వైసీపీ ఎమ్మెల్యేల్లో కొత్త భయం పట్టుకుందా? దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా మరొక 10 మంది ఎమ్మెల్యేలు వైసీపీలో ఉన్నారు. అయితే వీళ్ళందరూ కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావట్లేదు. ఇప్పుడు 60 రోజులు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే వాళ్ళ మీద వేటు పడుతుంది అని డిప్యూటీ స్పీకర్ ఎప్పుడైతే ప్రకటించారో ఒక టెన్షన్ అయితే స్టార్ట్ అయింది. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి పోనీ నేను ఎలాగా రావట్లేదు మీరైనా వెళ్ళండి అని వాళ్ళకి గనక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే వాళ్ళు వెళ్తారు. కూర్చుంటారు. పోనీ ఏం మాట్లాడలేకపోయినా వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడి బయటకు వచ్చేస్తారు. మరీ వివాదాస్పదంగా మాట్లాడిపోయినా వాళ్ళ అవకాశం వాళ్ళు తీసుకుంటారు. కాకపోతే ఇక్కడ అనుమతిస్తారా లేదా అంటే ఒక రకంగా అనుమతిస్తే 10 మంది ఎమ్మెల్యేలు గండం నుంచి గట్టెక్కినట్టే. కాకపోతే ఇప్పుడు Jagan తో పాటు ఎమ్మెల్యేలను కూడా అనర్హత బలిపీఠం ఎక్కిస్తారా అనే చర్చ అయితే నడుస్తుంది. ఇది తాను ఒంటరిగానే కాకుండా పార్టీలో మిగిలిన వాళ్ళు కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారు అనేది ప్రస్తుతం వైసీపీ తరఫున 11 మంది ఎమ్మెల్యేలు గెలవగా ఇందులో Jagan తో పాటు మిగిలిన 10 మంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. అలాగే Dwarakanath Reddy, Badvel MLA doctor Sudha, Mantralayam MLA Balanagireddy, Darsi MLA Sivaprasad Reddy, అలాగే గతంలో వీళ్ళందరూ శాసనసభ్యులుగా పనిచేసిన వాళ్ళే. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా గట్టిగా మాట్లాడగలుగుతారు సభలో, ఆయన కూడా సీనియర్ ఎమ్మెల్యే. వీళ్ళందరూ ఇప్పుడు మనం చెప్పిన వాళ్ళందరూ కూడా సీనియర్ ఎమ్మెల్యే. వీళ్ళతో పాటు తొలిసారి గెలిచిన వాళ్ళు మరో 5గురు ఉన్నారు ఈ 10 మందిలో. అంటే మొత్తం 6గురు Jagan తో కలిపి సీనియర్లు, 5గురు స్టార్టింగ్ ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు. వీళ్ళ ఇప్పుడు వాళ్ళందరికీ కూడా కోరుకుంటుంది, ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేకి నేను సభలో అడుగు పెట్టాలి, సభలో మాట్లాడాలి, అధ్యక్షాన్ని పిలవాలని కోరుకుంటుంది. ఇప్పుడు ఈ 5 ఏళ్ళు పోతే మళ్ళీ రేపొద్దున్న ఎవరు అధికారంలోకి వస్తారో, ఎవరు గెలుస్తారో, ఎవరు ఓడిపోతారో చెప్పలేం. ఆ కోరిక తీరినట్టు కూడా ఉండదు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలి అనేది. ఏది ఏమైనా ఈ భయం అయితే మొదలైంది ఇప్పుడు. ఈ అనర్హత వేటు, ఆటోమేటిక్ అనర్హత వేటు, మళ్ళీ ఇది మామూలు అనర్హత వేటు కాదు, ఆటోమేటిక్గానే వేటు వేసేస్తారు అనేది, అంటే సామూహిక అనర్హత వేటు అనాలి తెలుగులో దీన్ని. వాళ్ళకి వాళ్ళకే సెల్ఫ్గా ఇంకా బయటకు వచ్చేయచ్చు అనమాట రేపొద్దున్న. అక్కడికి ఉప ఎన్నికలు వస్తాయా లేదా అనేది తర్వాత ప్రభుత్వం అలాగే ఈసీ తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనా ఇప్పుడు ఈ భయం వెంటాడుతుంది వైసీపీ ఎమ్మెల్యేలని.